Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. దమ్మపేట మండలం వడ్లగూడెం గ్రామానికి చెందిన ఖమ్మంపాటి వెంకటేశ్వరరావు అనపరెడ్డిపల్లిలో తలారి బాలస్వామి అనే రైతు దగ్గర ఐదు ఎకరాల పామాయిల్ తోటని లీజుగా తీసుకోగా రెండో సంవత్సరం అయి మూడో సంవత్సరం వెళ్తుండగా కౌలుకు తీసుకున్న వెంకటేశ్వరరావుని తన పొలంలోకి రావద్దని కొట్టి చంపేస్తానని బెదిరిస్తూ తాను పొలంలోకి రానివ్వకుండా చూస్తున్నాడని, ఇదే విషయంపై అన్నపరెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్తే ఎస్ఐ తనను కేసు నమోదు చేసుకోనని చెప్తున్నారు. మీరే నాకు న్యాయం చేయాలని మీడియాను కోరారు రైతు వెంకటేశ్వరరావు.
నా పేరు ఖమ్మంపాటి వెంకటేశ్వరరావు అండి. దమ్మపేట మండలం వడ్లగూడెం అండి మాది. నేను వ్యవసాయం చేస్తానండి. అనపరెడ్డిపల్లిలో తలారి బాలస్వామి అనేది పామాయిల తోట లీజుకి తీసుకున్నామండి ఐదు సంవత్సరాలకి. తీసుకున్న తర్వాత రెండు సంవత్సరాలు పూర్తయిందండి. ఇంకా రెండు సంవత్సరాలు ఇంకా మూడు సంవత్సరాలు మాకు ఉందండి. రెండు సంవత్సరాలకి ఐదు లక్షల రూపాయలు ముందే కట్టేసామండి. ఐదు సంవత్సరాలకి ఇస్తానంటే రెండు లక్షల రెండు సంవత్సరాలు ముందు కట్టేసామండి. ఇస్తానని చెప్పి అగ్రిమెంట్ రాశాడండి. రాసిన తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు పూర్తయింది. మాకైతే దాంట్లో రూపాయి రాలేదు. తోట ఇప్పుడు కాపుకి వచ్చిన తర్వాత వచ్చి తోటలో వచ్చి చంపేస్తాను నిన్ను, నీ తోట ఏమన్నా నీకు బాగా చేయలేదు అని బెదిరించి తోటలోకి వచ్చి చంపేస్తాను నిన్ను అని బెదిరిస్తున్నారండి. తలారి బా తలారి బాలస్వామి ఆయన పేరు. నరికేస్తాను తోట, నువ్వు తోటలోకి వస్తే చంపేస్తాను, నువ్వు డబ్బులు వద్దు నువ్వు వద్దు నాకు, నువ్వు తోటలోకి వస్తే నేను చంపేస్తానని బెదిరించాడండి. బెదిరించిన తర్వాత ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళామండి. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళినా కానీ ఎస్ఐ గారు ఈ మాట చెప్పినా కానీ ఎస్ఐ గారు కేసు చేయలేదండి. మీరు మా అందించి అందించి దయ దయచేయగలరు.